నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
మేడ్చల్ నియోజకవర్గం కీసర మండలం గోధుమకుంట గ్రామం నందు కాంగ్రెస్ పార్టీలో చేరికల కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు శ్రీ మలిపెద్ది సుధీర్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ తోటకూర వజ్రేష్ యాదవ్ మరియు జెడ్పీ చైర్మన్ శ్రీ శరత్ చంద్రారెడ్డి గార్లతో హాజరై కండువా కప్పి పార్టీలోకి నాయకులను, మహిళా నాయకురాళ్లను, కార్యకర్తలను, పలు కాలనీ వాసులను ఆహ్వానించిన రాష్ట్ర సీనియర్ నాయకులు శ్రీ నక్కా ప్రభాకర్ గౌడ్. నూతనంగా పార్టీలో చేరిన వంగేటి పర్వత్ రెడ్డి, మాజీ సర్పంచ్ మంచాల అనితా శ్రీనివాస్, వార్డు సభ్యులు ప్రేమ్నాథ్ రెడ్డి, వంగేటి మహేందర్ రెడ్డి, చీరా ఫాండు, టీపీఎస్ కాలనీ అధ్యక్షులు ఏసీ రెడ్డి, సంతోష్ రెడ్డి మరియు సుమారు నూట అరవై మంది కాలనీ వాసులను అభినందించారు. ఈ కార్యక్రమంలో vice M P P Jalarpuram Sudhakar Reddy, M P T C Kiran Jyothi, Praveen, Congress మండల పార్టీ అధ్యక్షులు కోలా కృష్ణ యాదవ్, వర్కింగ్ ప్రెసిడెంట్ రాముడి విజయరెడ్డి, ఎన్ఎస్యుఐ కీసర మండల అధ్యక్షుడు శివరాం రెడ్డి, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చీరా కుమార్ మరియు చీరా వినోద్ తదితరులు పాల్గొన్నారు.
ఓట్లతో ఓడినా కానీ మాకు గెలుపు లెక్కనే ఉంది. ఎందుకంటే మేమందరం కలిసి మేము ఏ విధంగా ప్రమాణం చేసినామో ఆ విధంగా మన మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో ప్రతి విలేజ్లో ఈ ఆరు పథకాలని ప్రతి ఇంటికి చేరజేసి రేపు రాబోయే ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్లో ఘన విజయం సాధిస్తాట్టుగా మేము ఎంపీని గెలిపించుకుంటాం. అదేవిధంగా స్థానిక ఎలక్షన్లో కూడా పెద్ద ఎత్తున మేము విజయం సాధిస్తామని చెప్పేసి అని మా కార్యకర్తలు, మా నాయకులందరం కూడా కలిసి కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పేసి అని తెలియజేస్తూ, ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో మల్లారెడ్డి అంటోడు ఆ దుర్మార్గులు మనం ఖచ్చితంగా మన ప్రాంతంలో గెలిచినా కానీ మన ప్రాంతం నుంచి తరిమేది అది ఒక గెలుపు కాదు. మన యొక్క ప్రాంతం ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో, ఎక్కడెక్కడ కబ్జాలు పెట్టిండో ఆ అన్ని భూములు కూడా మా దృష్టికి తెండి, తప్పకుండా ఆ భూములన్నీ కూడా మీకు ఇప్పిస్తామని చెప్పేసి అని మా మేడ్చల్ ప్రజానికానికి తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే గతంలో మంత్రి ఉన్నప్పుడు ఎన్నో అక్రమాలు, ఎన్నో భూములు మొత్తం కబ్జా చేసినటువంటి వ్యక్తి మల్లారెడ్డి. ఆ దుర్మార్గుని తన ఖచ్చితంగా మనము ఆ భూములన్నీ లాక్కొని మన ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి ఇస్తామని చెప్పేసి అని తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఆ మల్లారెడ్డి అంటూ కూడా మన కాంగ్రెస్ పార్టీకి రావడానికి ప్రయత్నం చేస్తుండు.
దాని కాబట్టి మేము కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది, మల్లారెడ్డి అంటోడు మన పార్టీలోకి వస్తే మనము ఖచ్చితంగా వాడిని మెడలు బట్టి నూకేయాలని చెప్పేసి అని. అయితే కాబట్టి కాబట్టి మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా మన కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు కొంతమంది మన పార్టీకి వచ్చినా కానీ చేర చేసుకున్నాం. మనం అందరం కలిసికట్టుగా రేపు ఎంపీ ఎలక్షన్లో విజయం సాధిస్తాం, విజయం సాధిస్తామని చెప్పేసి అని తెలియజేసుకుంటూ, రేపు రాబోయే ఎలక్షన్లో మీరు కార్యకర్తలు అందరూ కూడా మీకు సహకరిస్తాం, మీరు మాకు సహకరించి మనం అందరం కలిసి కలిసికట్టుగా మనం ముందుకు పోవాలని చెప్పేసి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.